కన్నుల పండుగగా బతుకమ్మ సంబరాలు. గుప్తాస్ రాయల్ అపార్ట్మెంట్లో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు. ఒంగోలు నగరంలోని భాగ్యనగర్ గుప్తాస్ రాయల్ అపార్ట్మెంట్లో దసరా శరన్నవరాత్రి ఉత్సవ సంబరాలు అంబరాన్ని తాకుచున్నాయి. అపార్ట్మెంట్లో ప్రత్యేకంగా సమావేశ మందిరాన్ని ఆలయముగా తీర్చిదిద్ది నవదుర్గలను ప్రతిష్ఠింపజేసి పురోహితులు వేమూరి సంతోషి శబరినాథ్ శర్మ చేత ప్రతిరోజు పూజలు నిర్వహింపచేస్తూ ఆనాటి అమ్మవారి అలంకరణ విశేషాలను అందరికీ తెలియజేస్తూ పండుగ ప్రాశస్త్యమును ఈ తరం వారికి వివరిస్తున్నారు. పిల్లలు పెద్దలతో పాటు పెద్ద సంఖ్యలో మహిళలు పూజా క్రతువులో పాల్గొని తరిస్తున్నారు. శరన్నరాత్రి వేడుకలలో ఏడవ రోజు రాత్రి అమ్మవారి అలంకారం మహాచండీదేవి విశేషాలను తెలుపుతూ నేటి ఉభయదాతలు కోట మధుసూదనరావు,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. అది బిందె తీసుకురమని నీళ్ళకు పోతే. రాములోరు ఎదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుకురని నీళ్ళకు పోతే. వెంకటేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ బిందె భామా నీళ్ళకు పోతే. భగవంతుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీస్తా పడతి నీళ్ళకు పోతే. పరమేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
నేటి ఉభయదాతలు కోట మధుసూదనరావు, ఉషా మరియు విడియాల శంకర నరేంద్ర కుమార్, సువర్ణ దంపతులచే శాస్త్రోక్తంగా అష్టోత్తర శతనామ పూజ నిర్వహింపచేశారు.
అనంతరం మహిళలు సర్వాంగ సుందరముగా వివిధ పుష్పాలతో పూల బతుకమ్మను ఏర్పాటు చేసుకుని పాటలను పాడుచు బతుకమ్మ చుట్టూ తిరుగుతూ ఉత్సాహంగా పెద్ద చిన్న తారతమ్యం లేకుండా సందడి చేశారు. నవరాత్రి మహోత్సవాల నిర్వాహకురాలు నల్లమల్లి శ్రీ లక్ష్మి మాట్లాడుతూ 100 గృహలు గల గుప్తా రాయల్ అపార్ట్మెంట్స్లో ప్రతి సంవత్సరం హిందూ పండుగలను అత్యంత భక్తి ప్రపత్తులతో నిర్వహిస్తుంటామని, ఈ సంవత్సరం తొలిసారిగా దసరా శరన్నవరాత్రి మహోత్సవాలను నిర్వహిస్తూ ఈ రోజు బతుకమ్మను పెట్టుకుని పూజ నిర్వహించడం జరిగిందని తెలిపారు. నల్లమల్లి శ్రీలక్ష్మి ఆధ్వర్యంలో జరుగుతున్న దసరా వేడుకలను చీదెళ్ల వెంకట లక్ష్మీరాజ్యం, బొగ్గవరపు వెంకట మానస, కొప్పరపు శైలజ, చందోలు లక్ష్మీ కుమారి, సినిగేపల్లి లీల, కావలి ఉషారాణి, నున్నా అన్నపూర్ణ, చందోలు పార్వతి, ఆకు నాగ ప్రవల్లికలు కార్యనిర్వహణ చేశారు.
హర దుర్గే హర హర దుర్గే హర దుర్గే శివ దుర్గే శివ దుర్గే శివ శివ దుర్గే శివ దుర్గే సర్వసిద్ధి సమర్పితే భయే భస్వామి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే.
నా పేరు శ్రీలక్ష్మి. మేము గుప్తాస్ రాయల్ అపార్ట్మెంట్లో ఉంటాము. మాది డివోషనల్ గ్రూప్ మాది. మేము ఇక్కడ మొదటిసారిగా శరన్నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే ఉత్సవాలు జరుపుకోవాలని, ఇంకా వైభవంగా పూజలు చేయాలని, అమ్మవారి అనుగ్రహానికి మేమందరము పాత్రలు కావాలనుకుంటూ ఈ ఇంకా లక్ష్మీ హారతులు, బతుకమ్మ పూజలు ఇవన్నీ చేస్తూ ఉన్నాము. కుంకుమ పూజలు చేస్తున్నాము. లలితా సహస్రనామ పారాయణ, కుంకుమ పూజలు జరిపిస్తున్నాము. ఈ కార్యక్రమాలు ఇంకా బాగా జరగాలని కోరుకుంటున్నాము.
ఓం శ్రీ మాత్రే నమః. మేము గుప్తా రాయల్ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి మహిళలందరం కలిసి మా కాంప్లెక్స్లో ఉన్నటువంటి ఈ ఫంక్షన్ హాల్లో మేము ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. 22వ తారీఖు నుంచి ప్రారంభించి 2వ తారీఖు దాకా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి మహిళలు మా అపార్ట్మెంట్లో ఉన్న 100 ఫ్లాట్స్ ఉంటే 100 ఫ్లాట్స్లో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా దీనిలో పాల్పంచుకొని ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం లెక్కన 22వ తారీఖు నుంచి మొదలు పెట్టాము. ఈ రోజుతోటి మాకు 7 రోజులు పూర్తవుతున్నాయి. ఈ 7 రోజులు కూడా మేము ప్రతిరోజు లలిత సహస్రనామం చేస్తూ కుంకుమార్చనలు కూడా చేస్తూ ఉన్నాము. జంటలు జంటలుగా దీంట్లో పాల్గొంటూ ఉన్నారు అందరూ కూడా. ప్రతి ఒక్కరూ ఆనందంగా వారి వారి కుటుంబ సౌఖ్యాల కోసం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మేము మా ఒంగోలు పట్టణం అందరూ కూడా ఇంకా అందరూ బాగా చేసుకుంటూ గుప్తారాయల్ అపార్ట్మెంట్లో స్త్రీలు చేసేటువంటి కార్యక్రమాలకి బయట ప్రజలు కూడా పాల్గొని ఉత్సాహపరుస్తూ మా అందరి కార్యక్రమాలని కూడా చూడాలని చెప్పి మేము కోరుతున్నాము. ధన్యవాదాలు అందరికీ. ఉంటాను.
ఓం శ్రీ మాత్రే నమః. నా పేరు కల్పన అండి. బెంగళూరులో ఉంటాను. ఈ దసరా హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. నాకు ఎప్పుడు ఏ దసరాకి మనం చేయలేదు, ఇప్పుడే స్టార్ట్ చేశాను. నాకు చాలా సంతోషంగా ఉంది ఇలా అందరితో కలిపి సామూహికంగా ప్రతిరోజు ఇలా చక్కగా అలంకరించుకోవడానికి కూడా నాకు ఒక అవకాశం చిక్కింది. చక్కగా వచ్చి అందరము పూజలు జరుపుకోవడం ఎంతో బాగుంది. సో ఇలా ప్రతి సంవత్సరం దసరా ఇలా అందరూ ఆనందంగా సంతోషంగా జరుపుకోవాలని నేను ఆశిస్తున్నాను. అలానే ఈ డివోషనల్ కమిటీకి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంత చక్కటి కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నందుకు, అందరం సంతోషంగా అందరం పాల్గొంటున్నందుకు, ఇన్ని కార్యక్రమాలు నిర్వర్తిస్తున్న అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. Thank you so much.